హాయ్ అండి, నమస్కారం. నేనండి మీ ముద్రగడ పద్మనాభం గారి ఒక ఆత్మ లాంటి మనిషినండి నేను. అయ్యా, నేను జగన్మోహన్ రెడ్డి గారు వెనకాల వెళ్ళి ఆయన గవర్నమెంట్ రెండు వేల ఇరవై నాలుగులో మరి అయ్యా వస్తుందనుకుని నేను ఆయన పార్టీలోకి మరి కోఆపరేట్ నేను జాయిన్ అయిపోయానండి. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో పవన్ కళ్యాణ్ గారిని సీక్రెట్ ఊడిచేస్తాను, కిందేసి లాగేస్తాను, నా పార్టీ ఏదైతే ఉందో అది గెలిచేస్తుంది, మా అబ్బాయికి నామినేటెడ్ పోస్ట్ వచ్చేస్తుంది, జనాలకు మేము రెండు కోట్ల అరవై లక్షల మందికి డబ్బులు పంచేసాం, రెండు లక్షల అరవై కోట్లు డబ్బు పంచేసాం, తక్కువ డబ్బులు ఎక్కేసుకున్న జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఓటేసేస్తామని నేనైతే మాటలు చెప్పేసానండి. సో దాని నిమిత్తం నేను ఏం చేశానంటే, ఇప్పుడు నా ఓటింగ్ అంతా పక్కన పెట్టిన, నా రాజకీయ గుణాన్ని పక్కన పెట్టిన, నా రాజకీయ అనుభవాన్ని పక్కన పెట్టిన, నన్ను ఇప్పుడు దాకా ఆదరించిన ఈ యొక్క పత్తిపాడు నియోజకవర్గానికైతే కానీ, మా కాపు కులానికి పుట్టిన వ్యక్తులైతే కానీ, కాపు పెద్ద బిడ్డ కింద నన్ను ఆశీర్వదించారండి. కానీ ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని గనక నేను ఓడించేస్తానో, ఓడించకపోతే నేను ఇక మీదట జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పద్మనాభ రెడ్డి అని పేరు మార్చేసుకుంటున్నాను, నా కులాన్ని మార్చేసుకుంటానని నేను చాలా ఘంటాపదంగా శపథం అయితే చేశానండి. సో ఆ నిమిత్తం మరి పవన్ కళ్యాణ్ గారు గెలిచేసారు. మేము అందరం బోర్లా పడిపోయామండి. అందుకని ఇంక నేను రేపటి నుంచి నా పేరు పద్మనాభ రెడ్డిగా నేను కాగితాలు కూడా రెడీ చేసేసుకున్నానండి. గెజిటెడ్ ఆఫీసర్ గారికి ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. ఇక మీదట ఏ కాపుకి పుట్టినోళ్ళు కూడా ముద్రగడ పద్మనాభం అని ఆయన కాపు ఆయన అని మాత్రం అనకండి. ఇక మీదట నా పేరు కానీ నేను కానీ రెడ్డి, రెడ్డికి సంబంధించిన వ్యక్తినండి. కాపులు ఎవరు నా ఇంటికి కానీ నా దరిదాపులకు కానీ రాకుండా ఉండాలని, అసలు కాపుల్లో నేను పుట్టలేదు అనుకోండి, కాపులైన మీరు నాకు ఈ నోట్లు వేసి ఇంత అలా నుంచోబెట్టి మా ఊర్లో కోల్డ్ స్టోరేజ్లే కానీ మా పిల్లలకి వ్యాపారాలే కానీ ఇన్ని చేసుకునేలాగా నన్ను ఇంత అలా పెద్దోని చేసిన కాపులకి ఎప్పుడు నేను ఇంకేం చేయలేనండి. నా పేరు ఇక మీదట ముద్రగడ పద్మనాభం అండి. మళ్ళీ తెలియజేసుకుంటున్నాను అయ్యా. సెలవండి, ఉంటానండి. జై జగన్మోహన్ రెడ్డి గారండి, జై ముద్రగడ పద్మనాభం రెడ్డి గారండి.